కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం 4 పాదముల వారు, పుష్యమి నక్షత్రం 4 పాదముల వారు, ఆశ్లేష నక్షత్రం 4 పాదముల వారు. అంటే పుష్యమి నక్షత్రంలో 4, ఆశ్లేష నక్షత్రంలో 4, పునర్వసు నక్షత్రంలో 4వ పాదం, 4 పాదములు కాదు 4వ పాదం వారు, ఇట్లా 9 పాదముల వారు ఈ యొక్క కర్కాటక రాశి జాతకులై ఉంటారు. ఈ కర్కాటక రాశ్యాధిపతి అయినటువంటి చంద్రుడి ప్రభావం చేత మానసిక పరమైనటువంటి ఒత్తిళ్లు ఈ సంవత్సరాంతం వరకు కూడా మీరు అనుభవించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. భార్యాభర్తల మధ్య సఖ్యత తగ్గి విపరీతమైనటువంటి చికాకులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆదాయ వ్యయాల్లో 8 ఆదాయంగాను వ్యయం 2గా గోచరిస్తుంది. కనుక వీరికి కూడా ఆదాయపరంగా అనుకూలమైనటువంటి వాతావరణం ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరాంతం వరకు కూడా గోచరిస్తుంది. చాలా మంచి ఫలితం అనేటువంటిది వీరు పొందుతారు. ఆకస్మికమైనటువంటి ధనలాభాలు వీరికి ముఖ్యంగా చెప్పవలసినటువంటి విషయం. భార్యాభర్తలతో ఇద్దరు కూడా సఖ్యతగా ఉండడం అనేటటువంటిది ముఖ్యంగా చెప్పవలసిన విషయం. వీరు ఖచ్చితంగా ఎదుటివారిని ద్వేషించకుండా తల వంచుకొని వెళ్ళిపోతే అనుకూలమైనటువంటి ఫలితాలు ఇంకా ఎక్కువగా వస్తాయి. మంచి విశేషమైనటువంటి ఫలితాలతోటి సుఖజీవనం సాగిస్తారు. రాజపూజ్యం 7, అవమానం 3గా గోచరిస్తుంది. ఈ రాజపూజ్యం 7 అయిన కారణం చేత వీరికి ఎక్కడికి వెళ్ళినా కూడా గౌరవ మర్యాదలు విశేషంగా దక్కుతాయి. సంఘంలో గౌరవం పెరుగుతుంది. ఒకవేళ రాజకీయ నాయకులు ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారైతే గనక విశేషమైనటువంటి పదవులు వీరికి వచ్చేటటువంటి అవకాశం గోచరిస్తుంది. అనుకూలమైనటువంటి వాతావరణం వీరికి రావడం అనేటటువంటిది జరుగుతుంది. ఈ కర్కాటక రాశి జాతకులు గురుడి యొక్క ఆరాధన చేయడం మూలకంగా మంచి ఫలితం పొందుతారు. శివాలయ దర్శనం చేయండి. రాముల వారి యొక్క దర్శనం చేయడం మూలకంగా మంచి ఫలితం పొందుతారు. తెలుపు వస్త్రం ధరించడం వీరికి విశేషమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటటువంటి విషయం. తదుపరి వీరికి విశేషమైనటువంటి సంఖ్య 2.